ఇది యాభై కేజీల సుమారు బరువు ఉండేటటువంటి ఆయుధము. ఇది బ్రహ్మనాయుడు యొక్క నరసింహ ఆయుధం అంటారు. ఈ యొక్క ఆయుధం చెన్నకేశ్వర స్వామి వారి దేవాలయంలోనే పూజలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. జై చెన్నకేశవ. ఎనిమిది వందల కొణతాలకు కూడా నిధి దేవుడు ఈయన.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం వచ్చేసి పల్నాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడిలోనే ఉన్నాము. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. ఈ యొక్క ఆలయాన్ని దర్శించుకునే సమయం వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటన్నర గంటల వరకు అయితే ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు అయితే ఈ ఆలయాన్ని అయితే తెరిచి ఉంచుతారు. ఎవరైనా భక్తులు ఆ సమయంలో వచ్చేసి స్వామివారిని అయితే దర్శించుకోవాలి. ఈ ఆలయంలో ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామివారి యొక్క పరమ భక్తుడైన పల్నాటి బ్రహ్మనాయుడు అయితే యుద్ధానికి వాడిన కవతమైతే ఈ ఆలయంలోనే ఉంది. ఆయన శ్రీ చెన్నకేశవ స్వామివారికి పరమ భక్తుడు అవడం చేత ఎటువంటి కార్యక్రమం ఆయన మొదలు పెట్టాలన్నా ముందు స్వామివారిని వచ్చి దర్శించుకొని ఆ తరువాత అయితే మొదలుపెట్టేవారు. ఇక్కడ చూడండి, అమ్మవారు శ్రీ భూదేవి అమ్మవారు ఇక్కడ వచ్చేసి, తరువాత వచ్చేసి మనకి చెన్నకేశవ స్వామివారి యొక్క ఆలయం అయితే ఉంటుంది. ఆ స్వామివారి యొక్క గర్భాలయంలోనే ఈ పల్నాటి బ్రహ్మనాయుడు వాడిన ఏదైతే కవతం ఉందో అదైతే ఉంది. ఇది స్వామివారి యొక్క ఆలయం, శ్రీ చెన్నకేశవ స్వామివారు. ఆ కనిపించేది మనకి పల్నాటి బ్రహ్మనాయుడు వాడిన కవతం. ఈ యొక్క ఆలయ చరిత్ర కావచ్చు, అదేవిధంగా యుద్ధానికి సంబంధించిన చరిత్ర కావచ్చు, ఈ యొక్క ఈ యొక్క విశేషాలన్నీ అయితే ఈ పూజారి గారు మనకి ఆయన మాటల్లో అయితే ఒకసారి చెప్తామన్నారు. ఈ చరిత్ర గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ అమ్మవారు వచ్చేసి శ్రీ శ్రీదేవి అమ్మవారు. ఇక ఇప్పుడు మనం వచ్చేసి చరిత్రలోకి అయితే ఒకసారి వెళ్దాం.
పూర్వాక్త్యాంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిదో అది అట్లా పట్టుకోండి. పూర్వాక్త్యాంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిదో అస్య శ్రీమతికిలాండకోటి బ్రహ్మాండ నాయక శివనాయకస్య దేవదేవానాం జగత్కుటుంబినార్థః జగద్రక్షణార్థాధికః. జై చెన్నకేశవ. మన పల్నాడులో వెలిసినటువంటి బ్రహ్మనాయుడు యొక్క కులదైవం అయినటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశ్వర స్వామి వారి దేవాలయంలో ఇది బ్రహ్మనాయుడు యొక్క కులదైవం అయినటువంటి స్వామి. ఈ స్వామికి ఉన్నటువంటి పల్నాడు చరిత్ర ఈ యొక్క కారంపూడి గ్రామంలో వీర్లగుడి ఆవరణలో యుద్ధరంగాన్ని చేసినటువంటి చోటు, పల్నాటి యుద్ధం చేసినటువంటి చోటు. ఈ చోట్లో స్వామివారి యొక్క విశిష్టమైనటువంటి ఈ యొక్క చెన్నకేశ్వర స్వామి కేసి అనేటటువంటి రాక్షసుని సంవరించి ఉద్భవించినటువంటి నామంలో ఉన్నటువంటి వాడే చెన్నకేశ్వర స్వామి. ఈ చెన్నకేశ్వర స్వామి యొక్క కులదైవం బ్రహ్మనాయుడి యొక్క కులదైవం చెన్నకేశ్వర స్వామి. ఈ చెన్నకేశ్వర స్వామి యొక్క కులదైవాన్ని మొత్తం కూడా మన కారంపొడి ఆచారంలో నిధి దేవుడు అంటారు ఈయన్ని. ఈయన స్వామివారు చెన్నకేశవ స్వామి నరసింహ అవతారంలో ఉద్భవించి ఈ యొక్క కొణతాన్ని నిధిదేవుడు అంటారు ఈయన్ని. ఈ యొక్క కొణతంతోనే యుద్ధం బ్రహ్మనాయుడికి నాగమ్మకి యుద్ధం జరిగిన తదుపరి ఈ యొక్క బ్రహ్మనాయుడు ఈ యొక్క ఉన్నటువంటి నాగిలేరంతా కూడా రక్తసిక్తం అవుతుంది. ఈ యొక్క ఉన్నటువంటి ఈ రక్తసిక్తమయ్యేటటువంటి కార్యక్రమాన్ని తీసేయాలని చెప్పేసి ఈ యొక్క ఆయుధాన్ని స్వామివారి దేవాలయంలో ఒప్పచెప్పేసి గుత్తికొండ బెల్లంలోకి వెళ్ళిపోయినటువంటి వారు బ్రహ్మనాయుడు గారు. ఈ యొక్క బ్రహ్మనాయుడు విశేషార్థమైనటువంటి కొణతం లక్ష్మీ నరసింహస్వామి కొణతం అంటారు. ఈ కొణతంతోనే యుద్ధం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కొణతము మన కారంపూడి ఉన్నటువంటి గ్రా దేవ ఉన్నటువంటి దేవాలయంలో కార్తీక మాసంలో ఐదు రోజులు తిరునాళ్ళ మహోత్సవం జరుగుతుంది. ఈ తిరునాళ్ళ మహోత్సవంలో విశేషార్థమంగా మొదటి రోజు అమావాస్య అవుతుంది, కార్తీక అమావాస్య. ఆ అమావాస్య రోజు స్వామివారి దేవాలయంలో వీర్లగుడి నుంచి ప్రారంభమవుతుంది ఈ యొక్క కార్యక్రమం. ఆ కార్తీక అమావాస్య రోజు మొదటి రోజు రాచగావని, రెండో రోజు రాయబారమని, మూడో రోజు మందపూరని, నాలుగో రోజు కోడిపోరని, ఐదో రోజు కల్లిపాడు అనేటటువంటి ఐదు రోజుల తిరునాళ్ళ జరుగుతుంది. ఈ యొక్క ఐదు రోజుల తిరునాళ్ళ మహోత్సవంలో కూడా బ్రహ్మనాయుడి యొక్క యుద్ధం చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా గాథగా వినిపించుకుంటూ రాత్రి పూట ఈ యొక్క ఉన్నటువంటి పల్నాటి గాథను వినిపించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క స్వామివారి యొక్క ప్రతిమా రూపంగా స్వామివారి యొక్క ఆచారాన్ని ఈ రూపంలో ప్రతి ఒక్కరు కూడా ఏ విశిష్టంగా అలంకరణ చేసుకొని ప్రాణప్రతిష్ఠలు చేసుకుంటారు. ఈ స్వామివారికి నాలుగు రాష్ట్రాల నుంచి మొత్తం కూడా పద్దెనిమిది నుంచి ఇరవై జిల్లాల నుంచి స్వామివారి దగ్గరకు ఆ యొక్క కొణతాలను నిర్వహించుకొని స్వామి ఆచారాన్ని పాటిస్తూ వస్తారనమాట. అయితే స్వామివారి యొక్క ఆచారంలో మొత్తం కూడా నాలుగు వందల డెబ్బై ఐదు కొణతాలు స్వామివారి యొక్క ప్రతిమా రూపంగా వారి వారి గ్రామాలలో ఏర్పాటు చేసుకొని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. కాబట్టి ఈ యొక్క ఉన్నటువంటి కారంపూడి గ్రామంలో విశిష్టమైనటువంటి వాడు మహా ఉద్దా మహా యోగ్యుడైనటువంటి బ్రహ్మనాయుడి యొక్క కులదైవము చెన్నకేశవ స్వామి. ఈ చెన్నకేశవ స్వామి పల్నాటి నిధిదేవుడిగా స్వామివారిని చెన్నకేశవ స్వామి ఈ యొక్క ఉన్నటువంటి స్వామికి విష్ణు ఆకారంలో ఉన్నటువంటి స్వామి చెన్నకేశవ స్వామికి వచ్చే వరకు ప్రతి ఒక్క దేవుడికి కూడా చక్రము కుడి చేతిలో ఉంటుంది. స్వామివారికి ఎడమ చేతిలో శంకు, కుడి చేతిలో శంకు, ఎడమ చేతిలో చక్రం ఉంటుంది. ఈ యొక్క మహావిష్ణువుకి అయితే కనుక కుడి చేతిలో కనుక స్వామివారికి చక్రం ఉంటుంది, మహావిష్ణువుకి ఎడమ చేతిలో శంకు ఉంటుంది. కానీ చెన్నకేశవ స్వామి వారికి మాత్రము ఈ యొక్క ఉన్నటువంటి విశేషార్థమంగా కుడి చేతిలో శంకు ఉంటుంది.
కుడి చేతిలో శంకు ఉంటుంది స్వామి వారికి, తర్వాత ఎడమ చేతిలో చక్రం చక్రం ఉంటుంది. కాబట్టి విశేషమైనటువంటి వాడే ఈ యొక్క చెన్నకేశవ స్వామి. ఈ స్వామి వారిని మొత్తం కూడా ఆచారవంతులు విశేషంగా ఆ స్వామివారిని కొలుచుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహతను పొందేటటువంటి ఉత్తమమైనటువంటి వాడే మన చెన్నకేశవ స్వామి. కాబట్టి ఈ యొక్క స్వామివారికి ఈ యొక్క ఈ రోజున నరసరావుపేట దగ్గర ఉన్నటువంటి పాలపాడు గ్రామ వాస్తవ్యులు స్వామివార్లకు వీర్ల తాళ్ళు సమర్పించుకుంటూ ఆ యొక్క వాళ్ళ యొక్క ఉన్నటువంటి ఆనవాయితీని ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటూ స్వామి అనుగ్రహాన్ని పొందుతూ వస్తారు. కాబట్టి చెన్నకేశవ స్వామి వారిని కారంపూడి మా ఉన్నటువంటి పల్నాడు జిల్లా కారంపూడి మండలము కారంపూడి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి చెన్నకేశవ స్వామి వారిని మొత్తం కూడా కృష్ణా జిల్లా నుంచి మరియు నల్ల నెల్లూరు, కృష్ణా, గుంటూరు మరియు పశ్చిమ గోదావరి మరియు ఖమ్మం జిల్లా, తదుపరి బెంగళూరు, మద్రాసు నుంచి కూడా స్వామివారి యొక్క ఆచారవంతులు ఉన్నారు. వీరంతా కూడా ప్రతి ఆదివారం పూట స్వామివారికి ఇక్కడ విశేషమైనటువంటి రోజు ఆదివారము. ఆదివారం రోజు స్వామివారికి పాల పొంగళ్ళు, స్వామివారి దర్శనము, మొక్కుబళ్ళు తీర్చుకుంటూ వెళ్తుంటారు. కాబట్టి ఈ యొక్క స్వామివారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో కొలుస్తారో సంతానం లేనటువంటి వారికి సంతానం కలగజేయటము మరియు వివాహం కానటువంటి వారికి వివాహము జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క స్వామి యొక్క ప్రతిమారూపంగా ఈ యొక్క స్వామివారి దేవాలయాల కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని స్వామి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాము. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ. ఉన్నటువంటి ఆచారవంతుల యొక్క కొణతాలు మొత్తం కూడా దగ్గర దగ్గర నా తొమ్మిది వందల ఆయుధాల కొణతాలు ఉన్నాయి ఇప్పటి మటుకు ప్రతిష్ట అయినవి. ఆ ప్రతిష్ట అయినటువంటి ఆ యొక్క ఉన్నటన్నిటి నిధి మీద దేవుడు అంటారు ఆయన్ని. ఆ తొమ్మిది వందల కొణతాలకు కూడా నిధి దేవుడు ఈయన. ఈ స్వామివారికి ఎవరైతే ముడుపు కట్టి స్వామివారిని తలుచుకుంటారో వారికి అనుకున్నటువంటి పనులు కూడా నెరవేరుతాయి. ఈ స్వామి నరసింహస్వామి కొణతం అంటారు. చెన్నకేశ్వర స్వామి ఉగ్రరూపంగా నరసింహ కొణతంలో ఉద్భవించినటువంటి స్వామి. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ. ఉన్నటువంటిది యాభై కేజీల సుమారు బరువు ఉండేటటువంటి ఆయుధము. ఇది బ్రహ్మనాయుడు యొక్క నరసింహ ఆయుధం అంటారు. ఈ యొక్క ఆయుధం చెన్నకేశ్వర స్వామి వారి దేవాలయంలోనే పూజలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. జై చెన్నకేశవ.
పూజారి గారు ఈ ఆలయం గురించి, అదేవిధంగా ఈ ఆలయంలో ఉన్న పల్నాటి బ్రహ్మనాయుడు గారు వాడిన కవతం గురించి అయితే పూర్తిగా అయితే వివరించారు కదా. ఇది ఇది వచ్చేసి ఆలయం యొక్క ప్రాంగణం. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. Thanks for watching. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.